కార్తీక మాసం చివరి వారం కావడంతో యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి భక్తులు పోటెత్తారు. వీకెండ్ కూడా కావడంతో హైదరాబాద్ సహా రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల నుంచి భక్తులు తరలి రావడంతో ఆలయ పరిసరాలు కిక్కిరిశాయి. శివాలయం, కార్తీక దీపారాధన, వ్రత మండపాలతో పాటు కొండపై ఎక్కడ చూసినా వాహనాల రద్దీతో భక్తుల సందడే కనిపించింది. కళ్యాణకట్ట, పార్కింగ్ ఏరియా, బస్ బే, దర్శన, ప్రసాద క్యూ లైన్లు రద్దీగా మారాయి.
కార్తీక మాసం చివరి వారం కావడంతో యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి భక్తులు పోటెత్తారు. వీకెండ్ కూడా కావడంతో హైదరాబాద్ సహా రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల నుంచి భక్తులు తరలి రావడంతో ఆలయ పరిసరాలు కిక్కిరిశాయి. శివాలయం, కార్తీక దీపారాధన, వ్రత మండపాలతో పాటు కొండపై ఎక్కడ చూసినా వాహనాల రద్దీతో భక్తుల సందడే కనిపించింది. కళ్యాణకట్ట పార్కింగ్ ఏరియా, బస్ బే, దర్శన, ప్రసాద క్యూ లైన్లు రద్దీగా మారాయి. దీంతో స్వామివారి దర్శనానికి మూడు గంటలు, స్పెషల్ దర్శనానికి రెండు గంటలకు పైగా సమయం పడుతోంది. యాదగిరిగుట్ట కార్తీక శోభ సంతరించుకుంది. భక్తులు కార్తీక దీపాలు వెలిగించుకోవడానికి కొండపైన ప్రధానాలయ ప్రాంగణం, శివాలయం, విష్ణు పుష్కరిణి, కొండ కింద వ్రతమండపం, లక్ష్మీ పుష్కరిణి వద్ద దీపారాధన స్టాళ్లు ఏర్పాటు చేశారు. భక్తులు కుటుంబ సమేతంగా కార్తీక దీపాలు వెలిగించి మొక్కులు తీర్చుకున్నారు. భక్తుల వెంట తెచ్చుకున్న వాహనాలతో ఆలయ పరిసరాలు కిక్కిరిసిపోయాయి.
ఓం సహస్రార్పణ స్వాహ.
నానావర్ణాన్ వివర్ణన్ విరచిత భువనాని గ్రహాన్ విగ్రహాన్యః చక్రేష్వష్టాసవృష్టా సురవరతరుణీ కంటకస్తూరికేషు
ఓం సహస్రార్పణ స్వాహ.
భూమేరణై సరోజైరపికపిశగుణే షట్టిరుద్భిన్న శోభే శ్రీవిలసత్తారక శ్రీః చక్రేశ చిత్రభూమా వితరతు విమతా త్రాసనం శాసనం వః ఓం హ్రీం సహస్రారహం పడి స్వాహా. గాయత్రార్నారచక్రే ప్రథమ.
సౌమనస్య ప్రవిమాన్ వాసుదేవ కరోతి.
धर्मं तधर्मस्य क्षत्रियधर्मस्तस्मात् धर्मात् परमास्तथो भवदीयान् दीयान् समाशङ्गोसते क्षत्रियो वैश्येव वैश्यशूद्रेवात्मानमेव लोकमुपासीत जगमात्मानमेव लोकमुपास्ते।
మిత్రునితో ఏ విధంగానైతే మాట్లాడుతున్నామో ఆ విధంగా భగవంతుడితో కూడా అన్ని కూడా మాట్లాడాలి. అన్నీ ఆయన వింటాడు.
అమ్మాయి, నువ్వు యుక్త వయస్సులో ఉన్నావు కదా, మరి ఇంత రాత్రి వరకు ఎక్కడ ఉన్నావు అని అడిగింది. అప్పుడు కళావతి అంటుంది, అమ్మా, ఒక బ్రాహ్మణి ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతూ ఉంటే అక్కడే ఉన్నాను, స్వామివారి కథ విన్నాను, ప్రసాదం కూడా తీసుకొని ఇప్పుడే వస్తున్నాను అని
కేతుం ప్రణమామ్యహం. ఒక అరటి పండుకు కొద్దిగా
మొక్కు తీర్చుకుందాం అనుకున్నాము, చెయ్యలేదు. కనీసం నీ వివాహ సందర్భంలో వ్రతం చేద్దామనుకున్నాము, అప్పుడు చెయ్యలేదు. అందుకే మనకు ఇన్ని కష్టాలు సంభవిస్తున్నాయేమో, మనం వెంటనే వ్రతం చేద్దాము అని.
చంద్రగ్రహమావాహయామి దక్షిణ దిగ్భాగే త్రికోణాకారమండలే అంగారకగ్రహమావాహయామి ఈశాన్య దిగ్భాగే బాణాకారమండలే బుధగ్రహ.